గోవిందా గోవింద. మీరు హిందువులైతే ఖచ్చితంగా ఒక్కసారైనా మీ జీవితంలో ఈ యొక్క నామం పలికింటారు. ఈ యొక్క నామం వెనుక ఒక తంత్రమే ఉంది అనేది మీకు తెలుసా? ఎస్, గోవింద అనే ఒక తంత్రం ఉంది. ఈ తంత్రానికి సాక్షి కూడా నేను చూపిస్తాను. మీరు వచ్చినప్పుడు ఈ యొక్క తంత్రం ఏమైనా మీరు చేయించుకుంటే, ఈ యొక్క యంత్రస్థాపన ఏమైనా మీరు చేయించుకుంటే ఏమేమి లాభాలు పొందగలుగుతారో అనేది ఈరోజు మనము తెలుసుకుందాం. ముఖ్యంగా ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థాలు మీకు సిద్ధిస్తాయి. అంతేకాకుండా రోగాలు, ఎటువంటి రోగ రుజునీలున్నా కూడా దానివల్ల మీరు బయటకు వచ్చేస్తారు. అంతేకాకుండా ఎటువంటి భూత ప్రేత పిశాచాదుల ఒక సమస్య మీకున్నానో దానివల్ల రక్షణ మీకు స్వామి కలిగిస్తాడు. ఎటువంటి ఒక చెడ్డ పరిస్థితిలో ఉన్నా కానీ ఒక్కసారి తిరుమలకి వెళ్ళొస్తే చాలు, మనకు ఒక రిలీఫ్ ఎలా దొరుకుతుందో, ఒక పరిహారం ఎలా దొరుకుతుందో, అంతకంటే బలంగా మనము ఆయన ఒక తంత్రము చేయించుకొని మనం ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు పూజ చేసుకుంటే, ఆ ఒక్క మంత్రం తీసుకొని జపం చేసుకుంటే ఎలా ఉంటది? మీకు ఈరోజు తెలుగు వాళ్ళకి మాత్రము ఈ యొక్క మంత్రం నేను చెప్పిస్తాను, చూసుకోండి. మంత్రం ఇలా ఉంది: ఓం గోపీజన వల్లభాయ స్వాహ. ఓం నమః కృష్ణాయ దేవకీ పుత్రాయ హుం ప స్వాహ. ఈ యొక్క మంత్రాన్ని ఎవరైతే ప్రతిరోజు తక్కువన్నా 108 సార్లు జపం చేసుకొని ఈ యొక్క మంత్రం ఏమైనా సరిగ్గా సిద్ధి చేసుకున్నట్టయితే వేరే లెవెల్ అయిపోతారు. సరేనా? సరే, మంచిది. కానీ మీరేమైనా నాతో చేయించుకోవాలనుకుంటే ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకొని కాల్ చేసి మాట్లాడొచ్చు, లేదా డైరెక్ట్గా వచ్చి మాట్లాడొచ్చు, చేయించుకోవచ్చు, మీ జీవితం మార్చుకోవచ్చు. ఎటువంటి కష్టాలున్నా ఈ ఒక్కటి మిమ్మల్ని గట్టెక్కిస్తుంది. ఎస్, ఇది గ్యారంటీ. గోవింద అంటే సామాన్యమైనోడు కాదు, సామాన్యమైన విషయం కాదు. మంచిది కానీ.